తండ్రి, మేము నీ రాకడ సమీప కాలంలో ఉన్నాము. దయ్యము తన పనులను ఉద్రేకపూరితంగా జరిగించుచున్న దినములలో ఉన్నాము. అయినను దిగులు పడాల్సిన పని లేదు.
మోషే సుఖోపవాసములలోని పదిహేడవ దినము. జలము జలము బలము బలము ఫలము ఫలము ఫలము. నిర్గమకాండము పదిహేడవ అధ్యాయం ఒకటి నుండి పదహారు వచనముల వరకు. ప్రార్థన. తండ్రి, నీకు స్తోత్రములు. మరొక మారు నీ వాక్య ధ్యానంలోనికి వచ్చినాము. ఎన్ని మార్లు తరచినను నీ వాక్యంలో నుండి నూతన ప్రవాహములు మమ్మను ఆనందింపజేసే నూతన సంగతులు రాక మానవు. అది నీ అద్భుతకరమైన కృప. మాకు కలుగుచున్న హింసలను సహింపుతో జయించుటకు ఇప్పుడు నీ వాక్య జలము మాకు త్రాగించి మమ్మను బలపరచుమని యేసునామమున వందించుచున్నాము. ఆమేన్. వాక్యం అనగా దాహం తీర్చే జలము. ఆ జలమే ఇక్కడ కత్తి అయింది. ఇక్కడ యుద్ధములో శత్రువులను హతం చేసింది. అదే హెబ్రీ పత్రికలో నాలుగవ అధ్యాయం పన్నెండవ వచనంలో,
ఎందుకనగా దేవుని వాక్యము వాక్యము సజీవమై సజీవమై బలము గల బలము గలదై రెండంచు రెండంచులుగా ఎటువంటి ఎటువంటి ఖడ్గము కంటెను కంటెను వాడిగా వాడిగా ఉండి ప్రాణా ప్రాణాత్మలను కీళ్లను కీళ్లను మూలుగును మూలుగును విభజించునంత మట్టు మట్టుకు దూరు చూరు చూరు హృదయం హృదయం యొక్క తలంపులను ఆలో ఆలోచన శోధించి శోధించి.
రెండు అంచుల కత్తి అయింది గనుక ఇశ్రాయేలీయుల యొక్క ధైర్యమేమి? దైవ ఆజ్ఞ చొప్పున యుద్ధము గాని తమ సరదాను బట్టి కాదు. ఎఫెసీ పత్రిక ఆరవ అధ్యాయంలో అంతా యుద్ధమనే ఉన్నది. అలాగే నిర్గమకాండము పదిహేడవ అధ్యాయంలో యుద్ధమనే ఉన్నది. మోషే చేతులు పైకెత్తినప్పుడు ఇశ్రాయేలీయులకు జయము, మోషే చేతులు లాగినప్పుడు వారికి అపజయము కలిగినది. అట్లే మన సంఘములో ఆదివారం ప్రార్థన చేస్తున్నారా లేదా? మోషే ప్రార్థన చేసేటప్పుడు ఎత్తబడిన చేతులు క్రిందకు వాలకుండా చేసెను. ఈ గదిలో ఉన్న మీరు ఇక్కడి సంగతులు మీ ఊరిలో చెప్పితే వారు బలంగా ప్రార్థనలు చేయగలరు. అయితే వారు అప్పుడప్పుడు ప్రార్థనలు చేసినచో శత్రువుల మాట విని అలసిపోదురు. మీరు హూరులుగా అహరోనులాగా చేతులు పట్టుకుంటే మోషే వలె వారు బలముగా ప్రార్థించగలరు. అప్పుడు ఆ ప్రార్థన తిన్నగా పరలోకము ఎక్కి వెళ్ళును, శత్రువుకు అపజయము కలిగించును. యుద్ధము ఆరంభించక పూర్వము కొండ క్రింద ఏమున్నది? శత్రు సైన్యము ఉన్నది. వారిని చూడగా ఇశ్రాయేలీయులకు భయము కాదా? అట్లే కానూరు, మద్రాసు, సికింద్రాబాద్, హైదరాబాద్, ఉత్తర ఇండియాలో జరుగుచున్న హింసలను గురించి మీ సంఘముకు చెప్పితే అధైర్యపడుదురు. మనకెందుకులే ఈ మతము అనిపించెదరు. నిడదవోలులోని, నైజాములోని, వరంగల్లోని నూట యాభై మంది క్రైస్తవులు హిందూ మతము స్వీకరించుటకు బలవంతము చేయబడ్డారు. గనుక ఈ యుద్ధము మనకెప్పుడునూ ఉండును, కానీ చివరకు మనకే జయము ఉండును. ఈ ఉదయం ఆరు గంటలకు మోకాళ్ళ మీదుండి మరుసటి ఆరు గంటలు సంఘమంతటిని మోకాళ్ళ మీద పెట్టించి ప్రార్థించాలని అయ్యగారికి ఉన్నది. అయ్యగారే చెయ్యాలని ఉంది. అయితే అయ్యగారికి సంఘం లేదు కదా. ఎవరికి సంఘం లేదు? లోకమంతటి సంఘము నాదే. అందరి కొరకు ప్రార్థించండి, అందరికీ సువార్త చెప్పండి. మోషే చేతులు ఎత్తి పట్టుకొనుట వలన జయము. ఎంతసేపు పట్టుకున్నారు? ప్రొద్దుగ్రుంకు వరకు. మనకైతే వెయ్యేండ్ల పాలన చివర ఈ లోకస్థితి అంతరించును. అప్పుడు గాని ఈ లోకానికి ప్రొద్దు గ్రుంకిపోవును. ఆ లోకమంతయు అనే ప్రొద్దు గ్రుంకే వరకు సంగమునకు జయము, శత్రువులకు అపజయము కలుగుతూ ఉంటుంది. కొండ బండ, బండ నుండి వచ్చిన జలము, ఆ జలము త్రాగి యుద్ధము చేయవలెను. ఈ లోకములో యుద్ధము ఇప్పుడు జరుగుచున్నది, ఇంకా ముగియలేదు. ఎందుకంటే బైబిలులో ఎప్పటికప్పుడే ముగింపు గాని అంతటికీ ముగింపు కాదు. లోకాంతమందు ముగింపు యుద్ధము జరుగును, అప్పుడు అంతటికీ ముగింపు అగును. ఇది బైబిల్ కథలో ఉన్నది గాని మాటలో లేదు. నిర్గమకాండములో, సమూయేలు గ్రంథంలో సౌలు కాలంలో అమాలేకీయులు పడిపోయిరి అని ఉన్నది. మరలా దావీదు కాలంలో అమాలేకీయులను దావీదు గెలిచినారు అని ఉన్నది. గిద్యోను కాలంలో అమాలేకీయులు గెలిచిరి. మోషే మోషే గిద్యోను సౌలు సౌలు దావీదు దావీ ఈ నలుగురు వరుసగా ఎప్పటికప్పుడే జయము పొందిరి. ఇది లోకములో క్రైస్తవులకు లోకమునకు ఎప్పటికప్పుడే జరుగుచున్న యుద్ధమునకు పోలిక. మీరు ప్రార్థన మానండి, అప్పుడు మీకు అపజయము. మీరు ప్రార్థన చేయండి, అప్పుడు మీకు జయము. ఇశ్రాయేలీయుల కొరకు మోషే ముగ్గురు ప్రార్థించిరి, అప్పుడు జయము కలిగినది. ప్రార్థన మానగా వారికి అపజయము, శత్రువులకు జయము కలిగెను. వారా యుద్ధమునకు ముందు నీరు త్రాగిరి గనుక బలము వచ్చింది. ప్రార్థన చేయకముందు వాక్యం అను జీవజలము బాగా త్రాగండి, అప్పుడు మీకు జయము వచ్చును. ఈ నుయ్య లోతుగా ఉంది, నీ దగ్గర త్రాడు లేదు, బకెట్టు లేదు, నీకు నీరు ఎలాగూ వస్తుంది అని సమరయ స్త్రీ ప్రభువుతో అనినది. ఈ సంభాషణ ముదురగా ముదురగా మాకు మెస్సియా రావాలి, అప్పుడు మాకు ఇవన్నీ చెబుతారని ఆమె అన్నప్పుడు ఆయన ఒక్క మాట అన్నారు, నేనే ఆ మెస్సియా అన్నారు. ఆ మాటే వాక్యము. ప్రభు మాట వల్ల, ఈ మాట వల్ల వాక్యజలము బయటకు వచ్చినది. ఈ మాట విన్నాక, అనగా ఈ జీవజలం త్రాగాక ఆమె ఈ నూతిని మరిచింది, చేద మరచింది, కుండ మరచింది, త్రాడు మరచింది. కొంత నీరు అంతకు ముందే తోడి ఉంది, అది కూడా మరచిపోయింది.
ప్రభువు ఆమెను నీళ్లు అడిగారు గాని ఆమె ఆయన వైపు చూడలేదు, పెడగా చూసింది. ఎందుకంటే యూదుడు గనుక, సంబంధం లేదు గనక. అయితే ఆయన గురువు గనుక, గౌను వేసుకున్నారు గనుక యేసుక్రీస్తు ప్రభువు నీళ్లు అడిగినప్పుడు మీకు మాకు సంబంధం ఏమి అని అడిగినది. యేసుక్రీస్తు ప్రభువు జీవజలము ఎత్తిన తరువాత ఆమెకు దాహం తీరింది. అప్పుడు మెస్సియా వచ్చాడు అని ఆయన్ను తన గ్రామానికి తీసుకొని వెళ్ళినది. దేవుడే గాక చెప్పకపోతే మోషే ఏమి చేయును? హూరు ఏమి చేయును? అహరోను, యెహోషువ సైన్యము ఏమి చేయును? వారు ఏమి చేసినా ఏమి లాభము? దేవుని వాక్యము మనకెక్కడ ఉన్నది? బైబిలులో ఉన్నది. బైబిలులోని కథలు బాగా తరిస్తే, అనగా బాగా చదివితేనే గాని ఆ కథలోని జలము బయటకు రాదు. అలాగే వాక్యమును తరిస్తేనే గాని అర్థము తెలియదు. బైబిలు బహులోతైనది. యాకోబు బావి వలె బహులోతైనది. ఆ బావిలో ఎక్కడో అడుగున నీరున్నవి. బావిలో ఉన్న నీరు తోడుటకు కష్టపడవలెను. పొడుగైన త్రాడు బకెట్టు వేసి బలంగా లాగాలి. లోతుగా ఉండేదాని నీరు తోడుటకు కష్టపడినట్లు వాక్యంలోని కథలు లోతుగా తరిస్తేనే గాని హృదయమనే కుండలోకి నీరు రాదు. బండ నీరు అవసరమే, వాక్య ఉదకము అవసరమే. ఏటి నీరు స్నానం చేస్తే నీరు చెడిపోవును. చెరువు నీరు మురికి నీరు. మన గంగాళాలు, అన్ని చెంబులు, చేతులు ముంచే నీరు అశుభ్రమైనదే. అయితే బండ నుండి వచ్చే నీరు దేవుని నీరు, మహాపవిత్ర నీరు, శ్రేష్ఠ నీరు. ఆరు బాణలలోని ద్రాక్షారసము ఎంత పవిత్రమైనదో ఈ బండ నీరు కూడా అంత పవిత్రమైనది. అయితే బైబిలులోని వాక్య బండలో నుండి వచ్చే జీవజలము బండ నుండి వచ్చిన నీరు కంటే మహాపవిత్రమైన జీవజలము. సమరయ స్త్రీకి ఎవరు కావలెను? యేసు కావలెను, అనగా మెస్సియా కావలెను. చివరకు ఆయనను చూచింది. ఆయన నోటి నుండి వచ్చిన వాక్య నీరు త్రాగింది. తన ఊరు వెళ్ళింది. జనాన్ని లాక్కు వచ్చింది. ఆదికాండం మొదలుకొని చివరి పుస్తకమైన ప్రకటన గ్రంథము వరకు ఒకే స్వరూపం ఉన్నది, ఒకే గీత ఉన్నది. అది క్రీస్తే. అరవై ఆరు పుస్తకములలోని ఏదో ఒక వచనంలోనూ ఆయన రూపమున్నది. మొదటి కొరింథీయుల పత్రిక పదవ అధ్యాయం నాలుగవ వచనము.
అందరూ అందరూ ఆత్మ సంబంధమైన ఒకే ఒకే పానీయమును పానము పానము చేసిరి. ఏలయన ఏలయనగా తమ్మును వెంబడించిన ఆత్మ సంబంధమైన బండలో బండలోనిది త్రాగిరి త్రాగిరి ఆ బండ బండ క్రీస్తే.
మత్తయి సువార్త ఏడవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనం.
కాబట్టి కాబట్టి ఈ నా మా నా మాట మాట విని విని వాటి వాటి చొప్పున చేయు చేయు ప్రతివాడు వాడు వాడు బండ బండ మీద తన ఇల్లు తన ఇల్లు కట్టుకు కట్టుకుని బుద్ధిమంతు బుద్ధిమంతుని పోలి ఉండు.
ఆ బండ క్రీస్తే. ఆ బండ మీద ఎవరైనా ఇల్లు కట్టినారా? కట్టిరి. ఆ ఇల్లు ఏది? సంఘమే ఆ ఇల్లు. ఈ బండకు సూచనగా మోషే ఆ కొండ మీద నిలువబడినాడు. బండ నీళ్లు త్రాగుట వల్ల దాహశాంతి గనుక జయము. వాక్యము అను జీవజలం త్రాగుట వల్ల ఆత్మదాహం తీరింది. ఆమేన్. దీవెన. అలాగూ ఆయన వాక్యంలోని జీవజలము త్రాగి మహిమ రాకడకు ఆయుత్తపడు ధన్యత ప్రభు నేడు మీకు దయచేయును గాక. ఆమేన్. అందరికీ మరణాత.
ఫరో రథముల సేనలను తన శ్రేష్టాధిపతులను, ఫరో రథముల సేనలను తన శ్రేష్టాధిపతులను ఎర్ర సముద్రములోన ముంచి వేసేనే యెహోవా, ఎర్ర సముద్రములోన ముంచి వేసేనే యెహోవా. యెహోవాను గానము చేసెదము ఏకముగా, మనకు రక్షకుడాయనే ఆయన మహిమ పాడెదము, ఆయనను వర్ణించెదము, ఆయానే దేవుడు మనకు.